ఇక తర్వాత రండి ఆరవ హదీత్, సాద్ బిన్ అబీ వకాస్. సాద్ బిన్ అబీ వక్కాస్ ఇతని పేరు కూడా గుర్తుంచుకోవడం మంచిది. ఎందుకు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ పది మందికి ఇహలోకంలోనే స్వర్గం యొక్క శుభవార్త ఇచ్చారో ఆ పది మందిలో ఒకరు సాద్, సాద్ బిన్ అబీ వక్కాస్ రదియల్లాహు అన్హు. ఆయన ఉల్లేఖించారు, ఆయన చెప్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తాను అంతిమ హజ్ యాత్ర చేసిన సంవత్సరం వ్యాధిగ్రస్తున్నై ఉన్న నన్ను పరామర్శించే నిమిత్తం నా వద్దకు వచ్చారు. అప్పుడు నేను విపరీతమైన నొప్పితో బాధపడుతున్నాను. నేను ఆయన్ని, దైవ ప్రవక్త, నా నొప్పి ఎంత తీవ్రంగా తయారైందో తమరు చూస్తూనే ఉన్నారు. నేను చాలా డబ్బు గలవాణ్ణి, నాకు ఒక్కనొక్కగానే కూతురు ఉన్నది, ఒకే ఒక్క కూతురు నాకు ఉన్నది. నా వారసుల్లో ఇక ఎవరు కూడా లేరు ఆ కూతురు తప్ప. అయితే నేను నా ధనంలోని మూడిట్లోని రెండు భాగాలు నేను అల్లా మార్గంలో దానం చెయ్యాలా అని అడిగాను, దానం విషయం. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలా చేయకు సుమా అని చెప్పారు. అయితే మళ్ళీ నేను మూడిట్లో ఒక వంతు దానం చెయ్యాలా అని అడిగాను. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, చెయ్యి, కానీ ఇది కూడా చాలా ఎక్కువ, ఇది కూడా చాలా ఎక్కువ. అయితే హదీస్లో మరొక విషయం కూడా ఉంది. ఫస్ట్ అయినా అడిగారు, మూడిట్లో రెండు భాగాలు దానం చేయాలా అని. ప్రవక్త చెప్పారు వద్దు అని. ఆయన తర్వాత అడిగారు, నా ధనంలో మొత్తం రెండు వంతులు చేస్తాను, భాగాలు చేస్తాను, అందులో ఒక భాగం. ప్రవక్త వద్దు అని చెప్పారు. మూడోసారి అడిగారు, మూడిట్లో ఒక భాగం దానం చేస్తాను అని. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, చెయ్యి, కానీ ఇది కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఇన్నక అంతదర వరసతక అగ్నియా ఖైరుం మిన్ అంతదరహుం ఆలతన్ యతకఫఫూన అన్నాస్.
చూడు సుమా, నువ్వు నీ వారసులను పరుల ముందు చెయ్యి చాపుతూ తిరిగే దరిద్రులుగా వదిలి వెళ్ళడం కన్నా స్థితిమంతులుగా వదిలి వెళ్ళడమే ఎంతో శ్రేయస్కరం. గుర్తుంచుకో, నువ్వు దైవ ప్రసన్నత కోసం, అల్లా యొక్క సంతృష్టి కోసం ఏది ఖర్చు పెట్టినా దానికి నువ్వు ప్రతిఫలం పొందుతావు. ఆఖరికి నువ్వు నీ భార్య నోట్లో వేసే ముద్ద కూడా దానికి బదులుగా కూడా ప్రతిఫలం పొందుతావు. ఈ హదీసులో మీరు గమనిస్తే హజరత్ సాద్ బిన్ అబీ వక్కాస్ రదియల్లాహు తాలాను గారికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కొన్ని బోధనలు చేశారు. ఇక్కడ మనకు అర్థమవుతున్న విషయాలలో మనిషి తాను చనిపోయేకి ముందు ఎవరికైనా ఏదైనా వసీయత్, వాంగ్మూలం, నా ధనంలో నా ప్రాపర్టీలో ఇంత ఇతనికి ఇవ్వాలి అని ఏదైనా చేయాలనుకుంటే అది తన పూర్తి ఆస్తిలో మూడో వంతు కంటే ఎక్కువగా చేయకూడదు. అర్థమవుతుందా? మూడో వంతు కంటే ఎక్కువగా చేయకూడదు. మరియు రెండో విషయం చాలా ముఖ్యమైనది గమనించాల్సింది, అల్లా ఎవరిన ఎవరినైతే వారసులుగా నియమించాడో వారిలో ఏ ఒక్కరికి కూడా వసీయత్ చెయ్యరాదు. అర్థమైందా విషయం? మొదటి విషయం ఏముండే, మనిషికి వసీయత్ చేసే హక్కు ఉంది. ఎంత? అది కేవలం మూడో భాగం, అంతకంటే ఎక్కువగా లేదు. కానీ ఈ మూడో భాగం కూడా ఎవరికి చెయ్యాలి? ఎవరైతే వారసులు కారో. ఉదాహరణకు ఒక మనిషి చనిపోతున్నాడు, అతని వద్ద కూతురు ఉంది, అతని వద్ద కొడుకు ఉన్నాడు, అతనికి భార్య ఉంది, అతనికి తల్లి ఉంది. ఇప్పుడు మనం నలుగురు లెక్క పెట్టుకున్నాం కదా. మనిషి చనిపోతే ఆ మనిషి యొక్క భార్య, కొడుకు, కూతురు, తల్లి, ఈ నలుగురిట్లో ఏ ఒక్కరికి కూడా వసీయతే మూడో వంతు ఇచ్చేసేయండి, ఇంకొంచెం ఇచ్చేసేయండి, ఈ విధంగా చేయరాదు. ఎందుకు? వారి గురించి అల్లా ముందే నిర్ణయించేశాడు. ఎవరైతే వారసుల్లో రారో వారి గురించి ఇలాంటి వసీయతే చేయవచ్చు.
మాట వసియత్ గురించి వచ్చింది కనుక మరొక విషయం తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. అదేమిటి? అల్లా ఎవరికైతే అల్లా ఎవరినైతే వారసులుగా నిర్ణయించాడో వారికి ఎంత దొరకాలి, ఎంత వాటా లభించాలి అది కూడా అల్లా నిర్ణయించాడు. అందులో కూడా ఏదైనా తక్కువ ఎక్కువ చేసే హక్కు కూడా లేదు. ఉదాహరణకు భర్త చనిపోయాడు, భార్య ఉంది, వారిద్దరికీ సంతానం కూడా ఉంది. అల్లా ఖురాన్లో తెలిపాడు, ఫలహున్న సుమును, మీ భార్యలు బ్రతికి ఉండగా మీరు చనిపోతే మీ ఇద్దరికి సంతానం కలిగి ఉంటే మీ భార్యలకు ఎనిమిదో భాగం లభిస్తుంది అని. ఇప్పుడు ఎవరైనా అరే కొడుకు ఎక్కువ హక్కు గలవాడయ్యా, భార్యకు ఇంకొంచెం తక్కువ చేస్తే పర్వాలేదు అని ఇలాంటి ఏదైనా వసీయతులు చేయడం ఇది ధర్మసమ్మతం కాదు. లేదా అయ్యో భార్య ఆరోగ్యం బాగలేదండి, ఆమెకి ఏదైనా మందులకు పనికొస్తాయి, హాస్పిటల్లో ఖర్చులకు పనికొస్తాయి, అయ్యో ఎనిమిదో భాగం తక్కువ ఉంది కదా ఇంకొంచెం ఎక్కువ ఇచ్చేసేయండి అని ఇట్లాంటి వసీయతులు చేసే హక్కు లేదు. అంటే మనిషి చనిపోయే ముందు తన వసీయతులో వారసులకు ఇవ్వబడిన అల్లా వైపు నుండి ఇవ్వబడిన హక్కులో తగ్గించే లేదా పెంచే హక్కు లేదు. వారసులకు ఇంకా వేరే ఏదైనా వసీయత్ చేసే హక్కు లేదు. ఆ వారసులకు కాకుండా వేరే వారికి వసీయత్ చేయవచ్చు. ఆ వసీయత్ అనేది కూడా ఎంత? మూడో భాగం కంటే, మూడో వంతు కంటే ఎక్కువగా చేయరాదు. ఈ హదీసులో ముఖ్యంగా చెప్పబడిన విషయం ఏంటో తెలుసా? ఇన్నక లన్ తున్ఫిక నఫకతన్ తబ్తగీ బిహా వజ్హల్లాహ్. నీవు సదుద్దేశంతో నీ యొక్క నీయతలో అల్లా సంతృప్తి పొందాలని ఏదైతే ఉందో ఈ ఉద్దేశంతో నీవు నీ భార్య పిల్లలపై ఏదైతే ఖర్చు పెడతావో, వారికి ఏదైతే బట్టలు ఇప్పిస్తావో, వారికి ఏదైతే మంచి వంటకాలు ఇప్పిస్తావో, వారి గురించి ఏదైతే నీవు మంచి అవసరాలు తీరుస్తూ వారికి ఇస్తావో డబ్బులు, అందులో కూడా నీకు పుణ్యం లభిస్తుంది. అందులో కూడా నీకు పుణ్యం అనేది లభిస్తుంది. అయితే మన యొక్క పాఠం ఏం నడుస్తుంది? ఇఖ్లాస్. ఇక్కడ మనకు తెలిసింది ఏమిటి? మనం సామాన్యంగా నమాజ్ చేసేటప్పుడు ఇఖ్లాస్తో చేయాలి అని అంటాము, రోజా ఉంటే ఇఖ్లాస్తో ఉండాలి అని అంటాము. అలాగే మనం భార్య పిల్లలపై ఖర్చు పెట్టే సమయంలో, మన తల్లిదండ్రులపై ఖర్చు పెట్టే సమయంలో కూడా అల్లా వైపు నుండి మనకు పుణ్యం లభించాలి అన్నటువంటి ఉద్దేశంతో కూడా ఖర్చు పెడితే మనకు తప్పకుండా పుణ్యం లభిస్తుంది. అలాగే చికిత్స పొందే ఉద్దేశంతో ఎవరైనా పెద్దవారు తమ అనుభవంతో మన ఈ రోగానికి సంబంధించి ఏదైనా మంచి సలహా ఇవ్వగలుగుతారు అన్న ఉద్దేశంతో, నాకు ఇలాంటి అవస్థ ఉంది, నాకు ఈ రోగం ఎదురైంది, నాకు ఈ బాధ ఉంది అని చెప్పడంలో తప్పు లేదు. కానీ వచ్చిపోయే ప్రతి ఒక్కరికి ఏం చేయాలయ్యా సావుకొచ్చాను, ఏం చేయాలయ్యా నా కాళ్ళు ఎత్తలేదు, ఏం చేయాలయ్యా ఇన్ని రోజులు ఆయన ఆరోగ్యం బాగా ఎత్తలేదు, ఈ విధంగా ఏడుపులు పెడబొబ్బులు, అల్లాకు నా మీద ఇంత దయ ఎత్తలేదు, అస్తగ్ఫిరుల్లాహ్. కొందరు ఇట్లా అంటారు. ఇది మహాపాపం. మనపై ఉన్న రోగం రోజులు కాదు, వారాలు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు గడిచినా కానీ ఇన్ని రోజులు అయిపోయాయి నాకు, నా మీద ఇంత కూడా దయలేదయ్యా నీకు అని ఇట్లా పలకకూడదు. ఇది మహాపాపం. ఎందుకంటే మనిషి ఏ స్థితిలో ఉన్నా కానీ అతడు ప్రతి క్షణం అల్లా యొక్క కరుణలోనే ఉన్నాడు. అతను కష్టంలో ఉన్నా, రోగంలో ఉన్నా, బాధలో ఉన్నా, అప్పులో ఉన్నా, అతని యొక్క బంధువులు ఎవరైనా చనిపోతూ ఉన్నా, అతని వ్యాపారాలన్నీ మునిగిపోతూ ఉన్నా, ఏది నష్టంలో ఉన్నా కానీ వాస్తవానికి విశ్వాసుడయ్యేదుంటే విశ్వాసి కొరకు అది కూడా ఓ రకమైన కరుణ. ఇక నేను దాని యొక్క వివరాలు చెప్పుకుంటూ పోతే మరి సమయం చాలా ఎక్కువ అవుతుంది. కానీ కనీసం ఇంత విషయం గుర్తుంచుకోవాలి. సామాన్యంగా ధర్మజ్ఞానం లేనివారు, అల్లా యొక్క భయం లేనివారు, అల్లా పట్ల మనం ఎలాంటి గౌరవం మర్యాద పాటించాలి అన్నటువంటి స్పృహ లేనివారు ఇలాంటి మాటలు అంటూ ఉంటారు. ఈ హదీసులో మనకు మరొక విషయం తెలిసింది ఏమిటంటే, మన వద్ద కొంత డబ్బు ఉంది, మనం దానం చేయాలనుకుంటున్నాము. అలాంటప్పుడు బయట ఎవరైనా అవసరం వారు గలవారు ఉన్నారు, కానీ అలాంటి అవసరం అంతకంటే ఎక్కువ అవసరం మన బంధువులో ఎవరైనా కలిగి ఉండేది ఉంటే వారికి ఇవ్వడంలో మనకు పుణ్యం ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఈ విషయం కూడా ఈ హదీస్ ద్వారా మనకు బోధపడుతుంది. అల్లా యొక్క దయవల్ల ఈరోజు మనం రియాదు సాలిహీన్ హదీసు కిరణాలు అనే ఈ హదీసు గ్రంథం ద్వారా ఎన్ని హదీసులు చదివాము? ఐదు, ఆరు, రెండు హదీసులు ఈరోజు చదివాము. ఇప్పటి వరకు పూర్తి ఆరు హదీసులు చదివాము. ఎవరైతే ఇంతకుముందు హదీసుల యొక్క అనువాదం తెలుగులో మరియు వాటి యొక్క వివరణ తెలుసుకోగలుగుతారో మా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి అక్కడ వినవచ్చు. అల్లా రబ్బుల్ ఆలమీన్ ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఇలాంటి హదీసులను మనం మాటి మాటికి చదువుతూ వింటూ మన యొక్క విశ్వాసాన్ని పెంపొందించుకుంటూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అడుగుజాడల్లో మంచి జీవితం గడిపేటువంటి సద్భాగ్యం వల్ల మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.